ధాత్రి మేఘనతో బలవంతంగా విషం తాగించడంతో వాంతులు చేసుకుంటూ ఉంటుంది మేఘన. అందరూ దాంతో టెన్షన్ పడుతూ ఉంటారు. వెంటనే ఐజీ దగ్గర నుండి జగద్ధాత్రికి ఫోన్ వస్తుంది. ఏంటమ్మా జగదాత్రి, నీకేంటి ప్రాబ్లం? మేఘన కేదార్ల ఫోటోషూట్లో నువ్వెందుకు అడ్డుపడుతున్నావు? అసలు నీ ప్రాబ్లం ఏంటి అని ఐజీ ధాత్రిని నిలదీస్తూ ఉంటాడు. నేను కేదార్ని ప్రేమిస్తున్నాను అని చెప్ ధాత్రి చెప్పడంతో మేఘన షాకింగ్గా వింటూ ఉంటుంది. ధాత్రి స్పీకర్ ఆన్ చేసి మాట్లాడుతూ ఉంటే నిషి బ్యాచ్ కేదార్, బామ్మ, మేఘన అందరూ అక్కడే గార్డెన్లో ఉండి ఉంటారు. వాట్ అని ఐజీ చాలా షాకింగ్గా అడుగుతూ ఉంటాడు. అవును, నేను కేదార్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాను, ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, చావైనా బ్రతుకైనా నాకు కేదార్తోనే అని ధాత్రి చెప్తూ ఉంటుంది. కేదార్కి ఎవరంటే ఇష్టమో అడుగుదాము అని ధాత్రి అంటూ ఉంటుంది. కేదార్ ఎవరి పేరైతే చెప్తాడో వాళ్ళనే ఇష్టపడుతున్నట్లు, ఇంకొకరు సైలెంట్గా తప్పుకోవాలి అని ధాత్రి చెప్పడంతో అవును జగదాత్రి చెప్పింది కూడా కరెక్టే, మనం కేదార్నే అడిగి చూద్దాము అని ఐజీ ఫోన్లోనే మాట్లాడుతూ ఉంటాడు. చూడు కేదార్, నా గురించి అన్నీ ఆలోచించి మొత్తం తెలుసుకొని చెప్పు అని మేఘన వార్నింగ్ ఇస్తూ ఉంటే నీ భవిష్యత్తు నీ చేతుల్లోనే ఉంది మనవడా అని బామ్మ కూడా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ధాత్రి కేదార్ వైపు చూస్తూ ఉంటే మేఘన కూడా కేదార్ వైపే చూస్తూ ఉంటుంది.